New Jersey ఎడిసన్లోని సాయి దత్త పీఠం శ్రీ శివ విష్ణు ఆలయంలో గణేష్ నవరాత్రులు ఘనంగా జరుపుకున్నారు. 9వ రోజు లడ్డూ వేలంలో $15,516 లడ్డూను సొంతం చేసుకున్నారు. ఈ డబ్బును నవరాత్రి సమయంలో దుర్గాదేవిని ప్రతిష్ఠించడానికి, శాశ్వత నిర్మాణాలను కట్టడానికి ఉపయోగిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. జాతీయ తెలుగు సంఘాలు తానా, ఆటా, నాట్స్, టీటీఏ, మాటా మరియు స్థానిక సంఘం టీఎఫ్ఏఎస్ లడ్డు వేలంలో పాల్గొన్నాయి.
గత 9 రోజులుగా సాయిదత్త పీఠంలో గణేష్ నవరాత్రులు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అండ్ ఇవాళ గణేష్ లడ్డు ఆక్షన్ అండ్ అలాగే గణేష్ నిమజ్జనం కూడా జరిగింది. అండ్ వ్యవస్థాపకులు రఘు శర్మ శంకర్ మంచి గారిని అడిగి తెలుసుకుందాం, ఈ 9 రోజులు ఎలా అయిందండి? అండ్ ఇందాక కూడా మనం లడ్డు ఆక్షన్ అయింది చూసాము. అండ్ అలాగే నిమజ్జనం కూడా చాలా ఘనంగా జరిగింది. మీరు చెప్పండి.
చాలా బాగా జరిగింది నాన్న. ముందుగా TV9 వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా నమస్తమాంజలి. మన సాయిదత్తపీఠం శ్రీ విష్ణు దేవాలయంలో ఎవరి ఇయర్ ఈ గణపతి నవరాత్రులు చాలా వైభవంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం ఇంకా వైభవంగా జరిగినాయి. 26వ తారీఖు మొదలుపెట్టి ఇవాళ రోజు వరకు కూడా 10 రోజులు రోజు గణపతి అభిషేకం, అలాగే గణపతి పత్రి పూజ, ఈవినింగ్ కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే స్పెషల్ అలంకారాలు, డిఫరెంట్ డిఫరెంట్ అలంకారాలు చేసుకుంటూ ప్రతిరోజు కూడా అలా చేసుకున్నాం. చివరి రోజున ఈ రోజు కూడా ఉదయం గణపతి హోమం చేసుకొని, గణపతి అభిషేకం చేసుకుని, సహస్ర మోదక పూజ 1100 ఉండ్రాలతో భక్తులు కొంతమంది ఇచ్చారు, దేవాలయంలో చేయించాము. ఆ సహస్ర మోదక పూజ కూడా చేసుకున్నాం. అదైన తర్వాత ఈవినింగ్ 5 o'clock బాబా హారతి చేసుకుని, 6 o'clockకి నిమజ్జన పూజ చేసుకుని లడ్డు ఆక్షన్ చేస్తాం. పెద్ద లడ్డు ఒకటి ఉంటుంది, చిన్న లడ్డు ఉంటుంది. ఆ పెద్ద లడ్డు ఆక్షన్ ఎవరి ఇయర్ చేస్తూనే ఉంటాం. లాస్ట్ ఇయర్ 8,000 దాకా పాడుకున్నారు భక్తులు. ఈ సంవత్సరం ఒక మంచి కాజు కోసం ఆ లడ్డు ఆక్షన్ మొదలుపెట్టాం $500తో. అది చాలామంది మిక్స్ గ్రూప్గా తయారై 15,000 దాకా ఆ లడ్డు వెళ్ళింది.
మనతో పాటు ఉన్నారు నాట్స్ ప్రెసిడెంట్ శ్రీహరి గారు అండ్ అలాగే మాటా ప్రెసిడెంట్ కిరణ్ గారు అండ్ అలాగే టీటీఏ జనరల్ సెక్రటరీ శివ గారు. సో మీరు చెప్పండి, వాళ్ళ దాదాపు అన్ని ఆర్గనైజేషన్స్ పార్టిసిపేట్ అయినాయి అండ్ అలాగే అందరూ వచ్చి everybody supported this event. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా సంతోషంగా ఉందండి. అలానే ఈ రోజు నిమజ్జనం గణపతి బప్ప మోరియా అని చెప్పి సాయి దత్తపీఠంలో మారుమోగుతూ కూడా లడ్డు పాట పాడితే అన్ని ఆర్గనైజేషన్ కూడా పార్టిసిపేట్ చేసి $15,516 పాడటం జరిగింది. ఆర్గనైజేషన్ లీడర్స్ అందరిని కూడా రఘు శంకరమంచి గారు ఇన్వైట్ చేసి దీన్ని ఒక పెద్ద పండుగ వాతావరణంలో నిర్వహించడం చాలా సంతోషం.
అలాగే కిరణ్ గారు, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? మాటా నుంచి కూడా మీరు కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో అది వాళ్ళు ఏంటంటే the unique thing every association contributed అండి. సో మీరు చెప్పండి.
ఇప్పుడు మనం ఇక్కడ న్యూజెర్సీలో ఉన్న అన్ని ఆర్గనైజేషన్లు ఒక చేయి చేసి ఈ యొక్క ఆక్షన్ అంటే ఈ వేలం పాటని 15,000 $516 చేయడానికి కారణం ఆ గణేశుడు మా అందరి చేతులు కలిపి ఇలాంటి ఆర్గనైజేషన్లు కలిసి పనిచేస్తాయని ఒక నిదర్శనం అనేది చూపెట్టారు. ఈ యొక్క లడ్డూని మనం ఇంటికి తీసుకెళ్తాము. ఆయన ఆశీర్వాదము, అలాగే ఆయన యొక్క లక్, అంటే ఆ లక్ మనకు అందరికి ప్రాస్పెరిటీని పంచుతాడు. అందరికీ కూడా శుభశాంతులతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఎస్, అండ్ శివ గారు, మీరు చెప్పండి. టీటీఏ నుంచి మీరు కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది, మీరు చెప్పండి.
చాలా సంతోషం అండి. ఈరోజు సాయిదత్త పీఠంలో ఇంత ఘనంగా గణేష్ ఉత్సవం జరపడం రఘు శర్మ గారి ఆధ్వర్యంలో అనేది చాలా గొప్ప విషయము. ఈ మనము చూసుకుంటే దాదాపు 10 సంవత్సరాల నుండి ఇక్కడ ఎవ్రీ ఇయర్ గణేషుని పెట్టి, 11 రోజులు గణేషుని పెట్టి, న్యూజెర్సీలో ఏ మూలనున్న ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకొని ఈ రోజు నిమజ్జనం చేయడం చాలా సంతోషం.
మనతో పాటు సంతోష్ గారు ఉన్నారు, ఆటా representative for New Jersey.
The beauty of New Jersey ఏంటంటే, ఏ ఈవెంట్ అయినా అన్ని అసోసియేషన్స్, ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఒక దగ్గరకు వస్తారు, ఒకరికొకరు హెల్ప్ చేస్తారు. ఇది దైవభక్తి. దైవభక్తి తోటి లడ్డు ఆక్షన్ లో పాల్గొనడం, it's excellent opportunity and it's a blessing from Ganesha, and this blessing goes to everyone.
మనతో పాటు New Jersey former assembly man, అలాగే former New Jersey Assembly Deputy Speaker Upendra Shukla గారు ఉన్నారు.
ఈ ఎడిసన్ లో ఇక్కడ శ్రీ శివ విష్ణు మందిరం, న్యూజెర్సీ మందిరం ఉన్నది, చాలా బాగుంది. అదే కాకుండా ఎడిసన్ అంటే లిటిల్ ఇండియా అంటారు. దానిలో మేయర్ కూడా మన శామ్ జోషి, మన Indian mayor, Indian council members, board members అంతా ఉన్నారు. రఘు శర్మ శంకరమంచి గారి ఆధ్వర్యంలో ఈ సాయి దత్తపీఠం శ్రీ శివ విష్ణు టెంపుల్ ఎన్జే చాలా బాగా జరుగుతున్నది. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం చూస్తుంటే పెరుగుతూనే ఉన్నది. మరి ఇండియా జనాభా ఎక్కువ అవుతున్నది. అదే కాకుండా ఉత్సాహం ఎక్కువ. ఇక్కడ వచ్చి వెనకాల చూస్తే అంటే డ్రమ్స్ అంతా కొడుతున్నారు. చాలా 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 బాగా జరుగుతున్నది.
Thank you.